హాయ్ అండి, నా పేరు అజయ్, మాది బాపట్ల ఎలక్ట్రీషియన్. మేము ప్లంబింగ్ వర్క్ చేస్తున్నాం. గత వీడియోలో గాళ్ళు కొట్టామన్నమాట. ఇవన్నీ 1 ఇంచ్ ఫిట్టింగ్స్. ఇది బ్రాస్ ఐటమ్. బ్రాస్ ఐటమ్ వచ్చేసి 1 ఇంచి అర. మేము గాళ్ళు కొట్టేటప్పుడు ముప్పాతికలు పెట్టమండి, మ్యాక్సిమం 1 ఇంచే పెడతాము. ఎందుకంటే ప్రెషర్ బాగా వచ్చిద్దని. ఇంకోటి ఏంటంటే లోన పాసి లాంటిది ఏం పట్టకుండా బాగా నీట్గా ప్రెషర్ స్పీడ్గా వచ్చేసిద్దని. ఇంకోటి ఏంటంటే ట్యాంక్ నుంచి వచ్చేది కూడా మేము 1.5 వేస్తామండి. చాలా మంది అంగుళంకి ఏ దేనికి దాన్ని సెక్షన్ లేపుతారు, మేము అలా చెయ్యము. అంగుళం కాకుండా మేము వచ్చేసి 1.5 వేస్తాం. సెక్షను ఫ్రీగా ఉంటుంది, ఫోర్స్ బాగా వస్తుంది అనమాట. ఇది బిల్డింగ్కి అనమాట గాళ్ళు. ఇది మిక్సర్ సెట్టింగు, గత వీడియోలో చెప్పాను. ఈ కొలత వచ్చేసి 7.5, ఇటు చూసినా 7.5 రావాలి. ఇటు అడ్డం వచ్చేసి 6.5 వస్తుందండి. ఇది టేప్ కొలత కూడా పెట్టి చూపిస్తాను. ఇది వచ్చేసి సీటు షీట్కి అనమాట, సీటు సూట్కి. ఇది వచ్చేసి గన్ను హెల్త్ పాసెట్కి, హెల్త్ పాసెట్ పాయింట్ అనమాట. ఈ ఇటు వచ్చేసేలేకి ఇదేమో వాష్ బేసిన్కి, ఇది వచ్చేసి గ్రీజర్కి, ఇదేమో షవర్ అనమాట. ఇది అదిగోండి కొలతలు అనమాట. ఇవి అలాగా 7.5, ఫస్ట్ పెట్టింది 6.5 అనమాట కొలత. అలాగా మీరు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ని, మీకు ఉపయోగపడితేనే.